చేసిన యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గారైన ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే నాయకులు కౌన్సిలర్ ఎన్నో చోట్ల హాస్పిటల్లో ఖర్చు పెట్టి ఎన్నో విధాలు ఇబ్బంది పడి ఉంటారు. ఆ ఇబ్బందుల్లో కొద్దిగా మీకు వెలుసుబాటు ఇవ్వాలనే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చేపట్టడమైంది. ఈ సీఎం రిలీఫ్ ఫండ్లో మీకు వచ్చిన మొత్తము ఖచ్చితంగా గవర్నమెంట్ ఎవరికి వచ్చే ఆ మొత్తంలో మీరు ఏమైతే బిల్స్ పెట్టినారో ఆ మొత్తంలో ఒక ప్రాతిపదిక తీసుకొని మీకు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంతో ఎంతో మన తెలుగుదేశం పార్టీ తరఫున మనకు సహాయం అందించినట్టుగా భావించాలి ఖచ్చితంగా. ఎందుకంటే అందరికీ ఇది వర్తించదు, కొన్ని ఆరోగ్యాలకు మాత్రమే, కొన్ని డిసీజెస్ మాత్రమే ఇది వర్తిస్తుంది. అయినా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మన మంత్రివర్యులు ఫరూక్ గారి చొరవతో ఖచ్చితంగా ఎవరు వచ్చినా కాదనకుండా బీద ఉంటారు, ఆర్థికంగా ఇబ్బంది పడే ఉంటారు, అందరికి కూడా ఎవరిని భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఆయన సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి ఆయన ఆయన మీద తెచ్చిన ఫైల్ ఖచ్చితంగా సంతకం చేసి పై పంపించి మీకు అందరు సహకరిస్తున్నారు. ఖచ్చితంగా మనం తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉండాలా. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీని మనం ఖచ్చితంగా ఏ, ఏ పరిస్థితులైనా ఎక్కడైనా కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ.
రకంగా హెల్ప్ చేస్తే మనకు మంత్రి గారు నిజంగా దాని మీద ఫాలో అప్ చేయడం అనేది నిజంగా అభినందనీయం. మీరు ఒకటి ఇది గుర్తుపెట్టుకోండి, ఈ రోజుకి రెండు సంవత్సరాల్లో ఇన్నిసార్లు ఇన్ని కోట్ల రూపాయల వరకు దాదాపు కోట్ల రూపాయలు ఈ ఈ రిలీఫ్ ఫండ్ కింద మనకి రిలీజ్ చేయడం అనేది మనం నిజంగా ఒక మంచి ప్రభుత్వాన్ని ఈరోజు ఎన్నుకున్నామనే దానికి ఇంతకు మించిన నిదర్శనమే లేదు. ఈరోజు ఈ చెక్కులు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్ ఖర్చుల్లో ఎంతో కష్టపడి ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కనీసం పూర్తిగా ఇవ్వలేకపోయినా మీకు ఆసరా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా గతంలో ఈ విధంగా ఇప్పటికి రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాలే, దాదాపు ఇరవై సార్లు ఇప్పుడు మనకు చెక్కులు వచ్చాయి. దాదాపు ట్వంటీ టైమ్స్ చెక్కులు వచ్చినాయంటే మీరు ఏ విధంగా మనం ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఇంతకు చంద్రబాబు నాయుడు గారు అయితే మీ, లోకేష్ గారు అయితే మీ, అక్కడ రాష్ట్రంలో అద్భుత మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఇక్కడ టౌన్లో కూడా మనం అద్భుతమైన వ్యక్తిని మనం ఎన్నుకున్నాం, ఎన్ఎండి ఫరూక్ గారిని. నిజంగా ఆయన నిలబెట్టుకుంటున్నారు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని. దీనికి అందరం కూడా కృతజ్ఞతగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే నంద్యాల మండలం కన్వీనర్ విశ్వమన్న గారికి, గోస్పాడు మండలం కుశేశ్వరరెడ్డి అన్న గారికి, కండే శ్యామ్ గారికి, అలాగే పింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా గారికి, ఇక్కడికి వచ్చిన బెనిఫిషియర్స్ అందరికీ, నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మెడికల్ రీఎంబర్స్మెంట్, మెడికల్లో ఖర్చు అయిన దానికి బిల్లులు పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పియడం అంటే ఒక చిన్న విషయం కాదు. దాని గురించి చాలా ఫాలో చేయాలి. ఒకరు ఇద్దరు కాదు, వందల మంది ఇప్పటికి ఈ
పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో దాదాపు వందల మందికి తెప్పించిన ఘనత మన గౌరవనీయులు పెద్దలు ఫరూక్ గారి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గత ఐదేళ్లలో ఎంతమందికి వచ్చినా తెలియదు, కానీ ఈ రెండేళ్లలోనే దానికి ఇచ్చిన పదంతలు మన ఫరూక్ గారు, మన ఫిరోజ్ గారు, మన ఫయాజ్ గారు తెప్పించారు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసమే సపరేట్ గా
స్టాఫ్ పెట్టినారు మన ఆఫీస్లో. ఎవరైనా వస్తే వాళ్ళ బిల్స్ చెక్ చేయడము, ఏవైతే లేకుంటే అవి తెప్పించడము, వాళ్ళను ఏ విధంగా సహకరించాలో అన్ని విధాలుగా సహకరించి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని విజయవాడకి వెళ్ళి తెప్పించడం అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ఫరూక్ గారు పంపిస్తే వెంటనే దాన్ని ఆమోదించి చెక్కులు పంపించడం జరుగుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం మన నంద్యాల పట్టణానికి కానీ, గోస్పాడు మండలానికి కానీ, నంద్యాల మండలానికి కానీ, నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఇక్కడి నుంచి ఎన్ని అప్లికేషన్లు పోతే అందరికీ ప్రతి ఒక్కరికి చెక్కులు వస్తున్నాయి. ఈ విధంగా మంచి సర్వీస్ ఇస్తూ ప్రజలను ఆదుకుంటూ, అలాగే వేరే అభివృద్ధిలో కూడా నంద్యాల అభివృద్ధి విషయంలో కూడా ముందుకు తీసుకెళ్తున్న ఘనత మన మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు ఫరూక్ గారిది అని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా మీరు ఏదైతే బెనిఫిషియర్స్ ఉన్నారో మీరు కూడా ప్రభుత్వానికి కానీ మన మంత్రి గారికి కానీ మీరందరూ అండగా ఉండాలని ఈ సందర్భం మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మన
ఫిరోజ్ గారు, ఫయాజ్ గారు ప్రతి ఒక్కరిని ఏ సమస్య వచ్చినా చిన్న సమస్య కానీ దగ్గరికి పిలిచి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళను సమస్యలు తీర్చుకుంటూ ఎవరో ఒకరు రంగాల్లో ఖచ్చితంగా ఇప్పుడు మంత్రి గారు లేరు, మన ఫిరోజ్ గారు ఉన్నారు, ఫిరోజ్ గారు లేరు, ఫయాజ్ గారు ఉన్నారు. ఇలా ఎవరో ఒకరు ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి దగ్గరికి ఇస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఇందులో చెక్కులు ఇంగ్లీష్ అన్ని కూడా పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్య విషయం మీకు చెప్పాలంటే అన్నగారిని కూడా అదే ప్రధాన కార్యదర్శిగా, అంటే మన జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం కూడా నిర్వహించడం జరిగింది. కాకపోతే ఆయన యువ నాయకుడు, ఆయన ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం కూడా మన జిల్లా కానీ మన నియోజకవర్గానికి కానీ ఎంతో మంచి జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం.
అందరికీ నమస్కారం. మన శ్యామన్నకి, అన్నకి, రామసుందర్ అన్నకి, అట్లానే మన తులసీశ్వర రెడ్డి గారికి, అట్లానే మన మునగాల విశ్వమన్నకి, ఇంకొకటి మా వార్డ్ ఇన్ఛార్జెస్కి, కౌన్సిలర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు అంటే ఇది ఇది ఇరవై ట్వంటీ ఎయిత్ టైం మనం పనిచేస్తుంది సీఎం రిలీఫ్ ఫండ్ ఇరవైసారి. దానికోసం ఇప్పుడు దాదాపు ఇప్పుడు వరకు మనం పంచిన అమౌంట్ వచ్చేసి మూడు కోట్లు. నంద్యాల కాన్స్టిట్యున్సీకి పంచిన అమౌంట్ మూడు కోట్లు. ఇది టోటల్ బెనిఫిషియరీస్ వచ్చేసి four hundred and twenty six మొత్తం ఇప్పుడు వరకు మనం బెనిఫిషియరీస్ నంద్యాలకి ఇచ్చింది. ఈ రోజు మనం ఇచ్చి ఇస్తుంది ఫార్టీ త్రీ మెంబర్స్. దాదాపు అమౌంట్ శాంక్షన్ అయింది thirty three lakhs fifty one thousand eight sixty three ఈ రోజుకి. అయితే మనం ఏమంటే మీరు చూస్తున్నారు చాలా మంది అంటే చాలా మంది హాస్పిటల్ బిల్లు కానీ చాలా కష్టపడుతున్నారు. అంటే మొత్తం హాస్పిటల్ కి మనం దాదాపు ఎక్కడ హాస్పిటల్ వెళ్ళినా మీరు చూస్తున్నారు ఎంత ఖర్చు అవుతుందో. ఒక ఏమంటే ఒక చిన్న ఇంజక్షన్ కానీ ఒక రోజు అంటే రెండు రోజులు కానీ వెళ్తే కూడా రెండు మూడు రెండు లక్షల పైన లక్ష పైన వేసేస్తున్నారు. ఏమన్నా టెస్ట్ చేయాలంటే కూడా దాదాపు లక్షల్లో బిల్లు వస్తున్నాయి. అట్లాంటి సమయం అప్పుడు మనకు ఈ ప్రభుత్వం సగమన్నా మనకు ఫిఫ్టీ పర్సెంట్ అన్నా వస్తుంది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చంద్రబాబు నాయుడు గారికి ముందు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఇది సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే చాలా మంది పేద ప్రజలు చూస్తున్నారు, మీరందరూ చాలా అవసరపడుతున్నారు. దానికోసం ఇట్లాంటి టైంలో సగమన్న అమౌంట్ వస్తుందంటే మనకు చాలా రిలీఫ్ అవుతుంది. అక్కడి నుంచి మీరు నంద్యాలలో కూడా చూస్తున్నారు, ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ మనం ఏం చెప్తున్నామంటే ఇది సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మీకు ఉచితంగా ఇది సీఎం ఎట్లా ఇస్తారో మనకు కూడా మీకు అట్లానే ఇస్తున్నాం. మధ్యవర్తి ఎవరు ఉండకూడదు దీంట్లో, డైరెక్ట్ మీ అకౌంట్ కే డబ్బులు వస్తాయి. ఎవరన్నా కమిషన్ గిమిషన్ అంటే కూడా ఇది చేయాలి, డైరెక్ట్ ఈ అమౌంట్ మీ అకౌంట్ లో వస్తాయి, ఇది మీదే. ఎవరన్నా మన ఆఫీస్ కి రావచ్చు. ఏమంటే ఎవరన్నా మన ఊర్లో ఊర్లో పెద్దలు, ఎందుకంటే ఊర్లో పెద్దలతో మీరు రండి. ఎందుకంటే మనం ఎవరో అర్థం కాదు కదా, డైరెక్ట్ వస్తే మనకు అర్థం కాదు. దాంట్లో ఊర్లో కానీ వార్డులో కానీ మన ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళకు వస్తే మనకు బాగుంటుంది. దానికోసం మీరు మీరు రావచ్చు. ఖచ్చితంగా మీకోసమే ఈ ప్రభుత్వం ఉంది, మీకోసమే ఈ నంద్యాల ఆఫీస్ ఉంది. ఎప్పుడన్నా కానీ ఏదన్నా సమస్య వస్తే కూడా ఖచ్చితంగా నేను కానీ మా నాన్నగారు కానీ మన మా అన్న కానీ మన తెలుగుదేశం లీడర్లు కానీ ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకోసమే వర్క్ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి వార్డులో కానీ, ప్రతి ఏరియాలో కానీ, ప్రతి గ్రామాల్లో కానీ మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, ఇన్ఛార్జ్ కానీ బాగా యాక్టివ్ గా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలకి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ వాళ్ళు ముందుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ సమస్య తీర్చే వరకు మనం ఖచ్చితంగా అది సాల్వ్ చేద్దామని అట్లానే కోరుకుంటూ, ఇంకా ఎందుకంటే చాలా సేపు నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేద్దామని కోరుకుంటున్నాను. Thank you.
ఆ కోటి వరాలు అన్న కటిక అందరూ వచ్చినారా? దీంట్లో మహమ్మద్ కాసిం దానివల్ల మహమ్మద్ కాసిం చాపేరా.